పందిళ్ళ ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. సవై నీళ్ళు సై నీళ్ళు వేకము చేసినము స్నానమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. మల్లెలు మాలలు నీకోసం తెచ్చినము అలంకరించంగ లెగరా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. నా తల్లి పార్వతి వచ్చి ఉన్నది నాట్యమాడంగా లెగరా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. పాములోడు అని నేను అనుకుంటే సాములోరు అని నేను అనుకుంటే పాములోడు అంటారయ్యా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. గరళ కంఠుడాని నేను అనుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. గరళ కంఠుడాని నేను అనుకుంటే గంగిరెడ్లోడంటారయ్యా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా.
కొడతావా? కొడతావా? కొంచెం సరే.
కాశీదాడు అని నేను అనుకుంటే కాటిలో వంటవాటయ్యా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. కాశీదాదుడని నేను అనుకుంటే కాటిలో వంటవాటయ్యా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా.
పక్క ఉంటుంది.
శివుని ఆజ్ఞలేని సీమన్న గుట్టది అంతా నీ ఆట గదరా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. ఒక్క పొద్దులుండి నీకు మొక్కినాము సక్కదిద్దు మా బ్రతుకు లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా. లోక జ్ఞానం లేక నిన్నడుగుతున్నాము లోకమెల్లా బదులు చెప్పు లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా.
పాడవాని పెట్టినావా?
పన్నెండు స్తంభాల పందిళ్ళ ఉయ్యాల పడుకున్న సాంబయ్య లెగరా లెగరా సాంబయ్య లెగరా నా అయ్య లెగరా పరమాత్మ లెగరా.